ఫ్రెండ్స్, మరో వీడియో చేయడానికైతే రెడీ అయిపోయాం. మరి ఆ వీడియో ఏంటన్నది, ఏ వీడియో అన్నది వీడియోలో చెప్పబోతాం, చూడండి.
Hello hi friends, welcome to our channel. మళ్ళీ ఎప్పటిలాగే ఓ మూవీ చూడడానికి అయితే వెళ్ళబోతున్నాము. ఈసారి నందమూరి బాలకృష్ణ నటించినటువంటి Akhanda 2 మూవీ అయితే విడుదల ఉంది. ఆ మూవీ చూడడానికి అయితే వెళ్ళబోతున్నాము. ఈసారి మా లోకల్లో అయితే ఈ మూవీ రాలేదు. అయితే నిర్మల్లోని థియేటర్లో అయితే ప్లాన్ చేశాము. మరి 11:30 మార్నింగ్ షో అయితే ప్లాన్ చేశాము. ఆ మూవీ చూడడానికి అయితే వెళ్ళబోతున్నాము. మరి మూవీ ఎలా ఉంది ఏంటన్నది మూవీ షో కంప్లీట్ అయిన తర్వాత చెప్పబోతాము. ప్రస్తుతానికైతే వెళ్దాం పదండి.
ఇక నిర్మల్కైతే రానే వచ్చేసాం. నిర్మల్లోని నారాయణ థియేటర్లో Akhanda 2 మూవీ అయితే చూడబోతున్నాం. ఇక్కడైతే Akhanda 2 3Dలో మూవీ అయితే విడుదలైంది కాబట్టి 3Dలో చూడబోతున్నాం ఈ మూవీ. చూడండి, అదిగో 3D glass అయితే ఇచ్చేశారు టికెట్లతో పాటు. మరి చూడాలి మరి 3Dలో ఎలా ఉంటుంది ఏంటన్నది మూవీ. లోపల థియేటర్లోకి అయితే వెళ్ళబోతున్నాము. మా టికెట్లు ఇక్కడ ఇచ్చేసి మేమైతే థియేటర్ హాల్ లోపలికైతే వెళ్ళబోతున్నాము. ఇక లోపల వచ్చిన తర్వాత మా సీట్లలో మేము ఇలా కూర్చున్నామో లేమో మూవీ కూడా స్టార్ట్ అయిందని చెప్పాలి. కరెక్ట్ టైంకు కూడా మేము స్టార్ట్ అయ్యే ముందు వచ్చేసామని చెప్పాలి. అలా షో స్టార్ట్ అయిందో లేదో బాలయ్య ఎంట్రీతో పాటు టైటిల్ కార్డ్ కూడా పడిపోయింది.
నెవర్. మీకు కుటుంబమే ప్రపంచం.
అలాగే ఈ చిత్రంలో నటించిన డ్యూయల్ రోల్లో నటించిన మరో బాలయ్య ఎంట్రీ కూడా వచ్చేసింది.
జోలి పెడతా, ఈ సీమకి ఆపద వస్తే కత్తి పెడతా, ఈ సీమలో తప్పు చేస్తే గూలి కొడతా. Front line soldier.
అలా బాలయ్య ఇంట్రో తర్వాత ఒక ఫైట్ అయిన తర్వాత హీరోయిన్ ఎంట్రీ, విలన్ ఎంట్రీ ఇలా వచ్చేసాయని చెప్పవచ్చు. అలాగే మరో సాంగ్ కూడా వచ్చేసింది. సాంగ్లో డ్యాన్స్తో అదరగొట్టేశారు బాలయ్య. ఇలా ఈ సాంగ్ రావడంతో బాలయ్య అభిమానులంతా థియేటర్లో అయితే హంగామా చేయడంతో పాటు డ్యాన్సులతో ఇరగదీశారని చెప్పాలి. అలా మూవీ చూస్తూ చూస్తూ ఇంటర్వెల్ ఫైట్ కూడా వచ్చేసిందని చెప్పాలి. ఈ ఫైట్ అయితే మామూలుగా లేదు. బాలయ్య మరోసారి ఇంట్రోతో అయితే అదరగొట్టేశారు. ఇంటర్వెల్ ఫైట్లు అయితే ఇరగదీశారు.
సమస్త దృష్టి
ఇలా మూవీ చూస్తూ చూస్తూ ఇంటర్వెల్ ఫైట్ కూడా అయిపోయింది. బాలయ్య ముందు ఎవరు వచ్చినా సరే, ఎవరు ఎదురెళ్ళినా సరే బాలయ్య పవర్ ముందు ఎవరు పనికిరారు. ఆ విధంగా చూపించారు డైరెక్టర్ బోయపాటి అయితే. ఇలా ఈ ఫైట్ తర్వాత ఇంటర్వెల్ కూడా అయిపోయింది. థియేటర్ హాల్లో నుంచి ప్రేక్షకులు కూడా బయటకు వెళ్ళారని చెప్పాలి. ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ అయితే షో స్టార్ట్ అయింది. మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత షో స్టార్ట్ అయ్యేసరికి మరో విలన్ ఆది పినిశెట్టి ఎంట్రీ ఇచ్చారు. ఆది పినిశెట్టి విలన్తో ఈ ఫైట్ అయితే మామూలుగా ఉండదు, గూస్ బంప్స్ అసలు. ఇలా మూవీ చూస్తూ చూస్తూ ఆది పినిశెట్టితో మరో ఫైట్ కూడా వచ్చేసింది. ఈ ఫైట్ అయితే మామూలుగా లేదు. ఇలా ఈ ఫైట్ అయిందో లేదో మళ్ళీ మదర్ సాంగ్ కూడా వచ్చేసింది. ఇలా మూవీ చూస్తూ చూస్తూ శివుని యొక్క ఉగ్రరూపం చూపించడము, అలాగే క్లైమాక్స్ ఫైటు సినిమాకు హైలైట్గా నిలిచాయని చెప్పవచ్చు. ఈ క్లైమాక్స్ ఫైట్ అయితే మామూలుగా లేదని చెప్పాలి. చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చే విధంగా ఉంది. ఇలా మూవీ చూస్తూ చూస్తూ ఈ క్లైమాక్స్ ఫైట్లో మెయిన్ విలన్ అయితే అంతం చేయడం జరుగుతుంది. మెయిన్ విలన్ను అంతం చేసిన తర్వాత మరో సాంగ్ అయితే వస్తుంది. ఆ సాంగ్ కంప్లీట్ అయిన వెంటనే మూవీ షో కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి థియేటర్ నుంచి ప్రేక్షకులంతా బయటకు వెళ్ళిపోయారు. మేము కూడా మూవీ షో కంప్లీట్ అయిన వెంటనే థియేటర్ హాల్లో నుంచి బయటకైతే వెళ్ళబోతున్నాము. ఇక షో కంప్లీట్ అయింది కాబట్టి మేము కూడా ఇక్కడ నుంచి బయలుదేరిపోయాం. మరి మూవీ ఎలా ఉంది ఏంటన్నది తర్వాత వీడియోలో చెప్తాం, చూడండి.
ఫ్రెండ్స్, మొత్తానికైతే అఖండ మూవీ షో అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పవచ్చు. మరి మూవీ ఎలా ఉందనే విషయానికి వస్తే సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎప్పట్లాగే బాలయ్య బోయపాటి కాంబోలో సినిమా అంటే మాస్ డైలాగ్స్తో పాటు యాక్షన్ సీక్వెన్స్ కానీ అలాగే డైలాగ్ డెలివరీ కానీ ఏ విధంగా ఉంటుందో Akhanda 2 మూవీలో కూడా బాలయ్యని బోయపాటి డైరెక్టర్ అయితే అదే విధంగా చూపించారని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే అఖండ 2లో బాలయ్య స్క్రీన్ పై కనిపించినప్పుడల్లా ఒక హై వోల్టేజ్ లాగా, ఒక ఎనర్జీ లాగా మనకు అనిపిస్తుందని చెప్పాలి. ఇలా స్క్రీన్ మీద కనిపించినప్పుడు ఒక గూస్ బంప్స్ వస్తాయని చెప్పవచ్చు. ఆ విధంగా అయితే డైరెక్టర్ బోయపాటి బాలయ్యను చూపించారని చెప్పాలి. ఇంతకుముందు తీసినటువంటి అఖండలో బాలయ్య క్యారెక్టర్ ఎలా ఉందో అఖండ 2లో అంతకు మించి ఈ క్యారెక్టర్ అయితే ఉందని చెప్పవచ్చు. ఆ విధంగా అయితే డైరెక్టర్ బోయపాటి బాలయ్యను చూపించారని చెప్పాలి. అంతేకాకుండా ముఖ్యమైన విషయం ఏదైనా ఉందంటే తమన్ అందించిన బీజిఎం బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఒక రేంజ్లో ఉందని చెప్పవచ్చు. బాలయ్య కనిపించినప్పుడల్లా బీజిఎంతో అదరగొట్టేస్తారని చెప్పాలి. అంతేకాకుండా మంత్రాలతో వచ్చేటువంటి బీజిఎం కూడా ఒక లెవెల్లో ఉందని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ ప్లస్ పాయింట్ ఏదైనా ఉందంటే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని చెప్పాలి. ఆ విధంగా అయితే గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఈ బీజిఎం అయితే తమనైతే అందించారు. ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు తీసిన స్టోరీ లాగే రొటీన్ స్టోరీ ఉందని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమాలో కొన్ని ప్లస్ మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమాలో బాలయ్య తన నటనతో పాటు ప్రతి ఫైట్ సీక్వెన్స్లో అదరగొట్టారని చెప్పాలి. అలాగే తమను అందించిన బీజిఎం కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఒక రేంజ్లో ఉన్నాయని చెప్పాలి. అలాగే బోయపాటి డైరెక్షన్ కూడా ఒక రేంజ్లో ఉండగా బాలయ్యకైతే పర్ఫార్మెన్స్తో దించేశారని చెప్పాలి. ఆ విధంగా అయితే చూపించారు డైరెక్టర్ బోయపాటి. వాళ్ళని కొన్ని మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే వీక్ స్టోరీతో పాటు రొటీన్ స్టోరీ చూపించిన విధానం, అలాగే కాస్తంత స్క్రీన్ ప్లే. ఈ సినిమాలో నటించినటువంటి నటీనటులందరూ చాలా బాగా నటించగా బాలయ్యతో తన నటనతో ఆకట్టుకోగా, ఇక విలన్గా నటించిన అది పినిశెట్టి కూడా కొంత మాత్రమే కనిపించినప్పటికీ కూడా తన ఫైట్ డెలివరీతో అదరగొట్టేస్తారు. హీరోయిన్ నటించిన సంయుక్త మీనన్ కూడా కొంత మాత్రమే కనిపించినప్పటికీ తన పాత్రకు తగ్గ న్యాయం చేసిందని చెప్పాలి. అలాగే మిగతా నటీనటులందరూ కూడా తమ పాత్రకు తగ్గ న్యాయం చేయడమే కాకుండా తమ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశారు. సినిమాలో మెయిన్ హైలైట్ ఏదైనా ఉందంటే ప్రతి సీన్లో వచ్చే ఇంటర్వెల్కి ముందు ఫైట్ కానీ, ఇంటర్వెల్ తర్వాత కానీ, క్లైమాక్స్లో వచ్చే ఫైట్స్ అయితే హైలైట్గా నిలిచాయని చెప్పవచ్చు. అంతేకాకుండా మెయిన్ హైలైట్ ఇంకా ఏమైనా ఉందంటే బ్యాక్గ్రౌండ్ బీజిఎం స్కోర్ అని చెప్పవచ్చు. తమనైతే అంత బాగా అందించారు. అలాగే Akhanda2 గురించి మరికొన్ని విషయాలు మాట్లాడుకుంటే అక్కడక్కడ వచ్చే ఎమోషనల్ సీన్స్తో పాటు డైలాగ్ డెలివరీతో కానీ, అలాగే హై ఎలివేషన్ సీన్స్ కూడా ఈ సినిమాలో ముఖ్యంగా చాలా బాగున్నాయని చెప్పవచ్చు. ఫైనల్గా చెప్పాలంటే Akhanda2 movie గురించి మాస్ ప్రేక్షకులతో పాటు బాలయ్య అభిమానులకు విపరీతంగా నచ్చేటువంటి మూవీ అని మనం చెప్పవచ్చు. Akhanda2 movie అయితే మాకైతే చాలా బాగా అనిపించిందని చెప్పాలి. మరి మీరు కూడా ఒకవేళ ఈ మూవీ చూసినట్లయితే ఎలా ఉంది అన్నది ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ వ్లాగ్స్ రివ్యూస్ కోసం కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ షేర్ చేస్తూ మరొకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.